జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, ఆలన్న నాయకత్వం. ఎలక్షన్స్ లో ప్రచారంలో భాగంగా కన్మెట చివరి రోజు అయినటువంటి కన్మెట గ్రామ ప్రజల దగ్గరికి రావడం జరిగింది. మరి నాతో పాటు పాల్పంచుకుంటున్నటువంటి అక్కలకు, మా చెల్లెళ్లకు అందరికీ నమస్కారం. ప్రభుత్వం ఉన్నప్పుడు పది సంవత్సరాలు మనందరం చల్లగా ఉన్నాం. కానీ ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అన్నీ చెప్పి ఏది కూడా ఇంతవరకు అమలు చేయకుండా అబద్ధాలు చెప్పి ఈరోజు గవర్నమెంట్ ఫామ్ చేసుకొని మనందరి కూడా ఇంతవరకు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఎలక్షన్స్ కన్నా ముందు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్కరి ఇంటికి వచ్చి ఒక గ్యారంటీ కార్డ్ అని ఇవ్వడం జరిగింది. ఇచ్చింది కదా మీకు అందరికి కూడా ఇచ్చి మరి అందులో ఆరు గ్యారంటీలని తెలియజేసిండ్రు. అందులో మరి ఒక్క గ్యారంటీ కూడా ఇంతవరకు అమలు చేయలేదు. మరి సిలిండర్ ఐదు వందలకి అని చెప్పిండ్రు. ఐదు వందల సిలిండర్ వచ్చిందా కన్మెట్లు అందరికీ? రాలేదు. దాంతో పాటుగా మనకందరికీ రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నాడు, ఇచ్చిండా? అది లేదు. మరి మన పిల్లలకందరికీ నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నాడు, అది లేదు. ఒక్కొక్క ఇంటికి రెండు ఉద్యోగాలు అక్క చెప్తుంది ఇస్తా అన్నాడు, అవి కూడా లేవు. వచ్చినాయా? లేదు. కరెంట్ బిల్ కడుతున్నారా? ఏం కడతలేరా? వేసిపోతున్నారు కదా. కరెంట్ బిల్ అయితే వస్తుంది. ఇవన్నీ చూస్తే మనకేమర్థమవుతుంది? అన్ని అబద్ధాలు చెప్పిండు. రైతు బంధు ఏం చెప్పిండు? పదివేలు ఉన్నదాన్ని పదిహేను వేలు చేస్తా అన్నాడు. పదివేలు కేసీఆర్ గారు ఇస్తున్నారు, నేను పదిహేను వేలు ఇస్తా అని అన్నాడు. కానీ అది ఇంతవరకు లేదు.
ఐదు లేవు లేవు అమ్మ, అవి నాలుగు ఎకరాల దాకా లేవు.
ఇంతవరకు అన్న చెప్తున్నారు ఇంతవరకు పడలేదని చెప్తున్నారు.
లేవు లేవు.
దాంతో పాటుగా కళ్యాణ లక్ష్మి పథకం కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తున్నారు.
అది పోయింది.
ఆ లక్ష రూపాయలకి ఈయనేం చెప్పిండు? తులం బంగారం కల్పిస్తా అన్నాడు. వచ్చిందా కన్మెట్లు ఎవరికన్నా?
ఎవరికి రాలే, అన్నీ ఉత్తవే.
అసలు కళ్యాణ లక్ష్మి వస్తలేదు, చెక్కే వస్తలేదు.
లక్ష రూపాయలు ఇస్తున్నా కానీ ఆయన దాని దగ్గర తీసేసిండు.
ఆ ఆ లక్ష రూపాయలకే దిక్కు లేకుండా అయిపోయింది.